హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బ్యాంబో నెట్ వికారాబాద్లో అయితే ఫిట్టింగ్ చేస్తున్నాము. ఇక్కడికి వెళ్ళి అయితే మేము ఆటోలో అయితే తీసుకోబోతున్నాం హైదరాబాద్ దిల్సుఖ్నగర్ నుంచి అయితే. మీరు ఇక్కడ అయితే మొత్తం రోడ్ మ్యాప్లు అవన్నీ పెట్టాను, మీకు డౌట్ ఉంటే ఆల్ ఓవర్ ఇండియాలో హైదరాబాద్, తెలంగాణ, ఏపీ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాము. అలాగనే దగ్గరలో ఒక వంద రెండు వందల కిలోమీటర్ సరౌండింగ్లో ఉంటే మేమే వచ్చి ఫిట్టింగ్ చేస్తాము. మీరు చూడవచ్చు, ఇక్కడ నుంచి మాకు నేను మధ్యలో పోయిన తర్వాత యాభై మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు మేము లొకేషన్ పెట్టడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి అంటే ఇది శంషాబాద్ రోడ్ నుంచి మేము వెళ్తున్నాము. శంషాబాద్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అయితే నేను లొకేషన్ పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా కావాలంటే ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి తీస్తూ ఉంటాం కాబట్టి ఒక లైక్ అలాగనే మాకు సపోర్ట్ ఉంటే బాగుంటుంది. మీకు బాల్కనీ బాంబు నెట్ ఎలా వచ్చింది ఏంటి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. మొదటి ఎలా వచ్చింది, ఆ ఇల్లు పరిస్థితి ఎలా ఉండే అని చెప్పి కూడా చూడవచ్చు. ఫస్ట్ ఏమో ఇలా ఉండే, కస్టమర్ మనకు మెజర్మెంట్ అయితే పంపించడం జరిగింది. దాని తర్వాత వేసిన తర్వాత ఇగో ఇలా ఫిట్టింగ్ చేసామంతా. ఫిట్టింగ్ చేసిన తర్వాత మీకు ఈజీగా అనేది పైన రోల్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎందుకు వేయించుకోరు అంటే చాలా వరకు విపరీతంగా వర్షం పడి వర్షం పడి చౌకట్ మొత్తం తడిసిపోయి లోపల చెదులు రావటం, పురుగులు రావటం అలా జరుగుతుందని చెప్పి మనకు బాల్కనీ బాంబు నెట్ అయితే వేపించడం జరిగింది.
వదిలేసే కింద
ఏంటంటే చాలా వరకు కవర్ చేస్తుంది, జల్లు రాకుండా, ఎండ రాకుండా, దుమ్ము రాకుండా రోడ్డు మీదకి వెళ్ళి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా బయట నుంచి కూడా చూడవచ్చు ఇక్కడ ఎలా వచ్చిందో. ఇది బ్రౌన్ కలర్ రెగ్జిన్ ఇది.
పైన గుంజామా ఒకసారి? పైన గుంజవా? రోల్ చేయి,
ఓకే ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
straight గుంజు.
మీ ఫ్యామిలీలో కావాలంటే షేర్ చేయండి. కింద నంబర్ పెడతాను, మీకు కావాలంటే కాల్ చేయొచ్చు. మేము వచ్చి మెజర్మెంట్ తీసుకుంటే విజిటింగ్ ఛార్జెస్ అవుతుంది. దగ్గరలో హైదరాబాద్ ఎక్కడైనా సరే మేము ఫ్రీగా సర్వీస్ చేస్తాం.
ఓకే, వదిలేసే.